విజయవాడ వరదలకు ప్రభుత్వ తప్పిదమే కారణమన్న వైసీపీ చీఫ్ జగన్ పై ఎమ్మెల్యే బాలకృష్ణ పరోక్షంగా విమర్శలు గుప్పించారు ఇది హాస్యాస్పదం దీనిపై లేనిపోని రచ్చ చేయడం సబబు కాదు వాళ్ళ పేర్లు ఎత్తడం కూడా అనవసరం అని పేర్కొన్నారు వరద బాధితుల కోసం ప్రకటించిన విరాళాన్ని సీఎం చంద్రబాబుకు అందించేందుకు బాలయ్యతో పాటు హీరోలు జున్నలగడ్డ సిద్ధు విశ్వక్సేన్ విజయవాడకు వచ్చారు ధ్యాసలు వేరుగా ఉన్న మన భాష తెలుగు భాష అలా అన్నింటినీ కలిపారు ఇంటి రమ్మని ఒక ప్రాంతానికి ఆపత్తి వస్తే ఇంకో ప్రాంతం వాడిని దాంతో భాగస్వాములు చేయడం అదే ఇదంతా అంతా ఒకడే ఒక ఉమ్మడి కుటుంబం వసు కుటుంబం అంతా అన్నదమ్ములం అన్న అందరి అందరిని ప్రభావితం చేసి వాళ్ళని అందరినీ ఆదుకునేలా అలాగే మేము కళాకారులు ఆయనే ఆదర్శంగా తీసుకుని అప్పటి నుంచి అంటే నేషనల్ డిఫెన్స్ ఫండ్ కానివ్వండి లేకపోతే మన ఉప్పలు కానివ్వండి విషయంలో లేకపోతే మన వేరే రాయలసీమ క్షేమ నివారణం కోసం అయితేనేవి ఆయన బట్టి మిగతా ప్రాంతాలని తిరిగి ఆయన అడుక్కోవడం జరిగింది అలా అందరిలో కూడా మన తెలుగు వాళ్ళకి ఒక ప్రత్యేకత అందరిని ఒక ఎటువంటి మనకు భేదాలు ఉన్నా అవన్నీ కూడా అంటే ఉంటాం యూనిటీ డైవర్సిటీ అంటే పార్టీలకు కానీ ఎటువంటి కులాలకు కానీ ఎటువంటి లేకుండా అందరం వాళ్ళ సోదరులకి వాళ్ళ పక్కింటి వాడికి వాళ్ళ బంధువులకి జరిగిన చోళ్ళ భావించ భావించే ఎప్పుడు ఎల్లప్పుడు అలాగే చంద్రబాబు నాయుడు గారు మా కళాకారులు అందరూ కూడా అందరూ స్పందించారు ఇవాళ జనరల్ జన గారు అయితేనేమి లేకపోతే విశ్వసారి గారు అయితేనేమి అలా చాలా మంది అన్నట్టు ఎవరు ఎవరు వాళ్ళు షూటింగ్లో వాళ్ళ పనులు ఉంటారు ఇప్పుడు మాకు గాడి దొరికింది కాబట్టి ఒక్కరోజు వచ్చేసి ఎందుకంటే ఇప్పుడు అనౌన్స్ చేసి చాలా రోజులైంది వచ్చేసి మా సహాయార్థం ప్రజలకి ఇక్కడ బాధ్యత ఈ యొక్క సేమ్ రిలీఫ్ ఫండ్కి ఏదైతే మేము అనౌన్స్ చేసాము అది ఇవ్వడానికి వచ్చాము అలాగే చాలా మంది కూడా ప్రభావితులు వాళ్ళు వాళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది వాళ్ళు వాళ్ళు తిరిగి సమయంలో వాళ్ళు వచ్చి తప్పకుండా వాళ్ళు ఇచ్చి పెళ్తారు వాళ్ళు వాడు వాళ్ళు ఏదైతే ఇద్దాం అనుకుంటున్నారు ఏదైతే వాళ్ళు ప్రకటన ప్రకటన చేశారు అయినా ఇది లేనిపోని రచ్చ చేసి పేరు ఎందుకు లేని పేర్లు ఎత్తడం కూడా అనవసరం ఏదో ఇదో ఎంత ఆశాస్పదం అంటే ప్రభుత్వం ఈ వరద ఈ వరద ఇకంతకంటే ఆశాస్పదం అంటే అదే ఏం మాట్లాడదు మాకు తెలియదు మనం తెలుసు వాళ్ళ గురించి ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదు అది దీంట్లో సాయం సహాయం అందించిన చాలా మంది ఉన్నారు అక్షయ వాడు ఉన్నారు భోజనాలు అన్ని అందరు కూడా ఇప్పటిదాకా పది లక్షల ప్యాకెట్లు వాళ్ళ రోజుకి రెండు లక్షల ప్యాకెట్లు వాళ్ళు కూడా ప్రభుత్వ సహాయ సహకారాలతో వాళ్ళు కూడా మంగళగిరిలో ఈ వంటగది పెట్టి వాళ్ళు ఎవరికి వాళ్ళు అందరూ కార్యకర్తలు అయితేనేమి నాయకులైతేనేమి అందరు కూడా దీన్ని ఒక విపత్ విపత్న దీని కింద కెలాబిటీ కింద కేంద్ర ప్రభుత్వం దాన్ని గుర్తించి సహాయ సహకారాలు అందిస్తుంది ముందు ముందు